హాయ్ అండి, నమస్తే. Welcome back to my channel. ఈరోజు మన వీడియోలో chicken kabab రెసిపీని చేయబోతున్నాను.
అచ్చం
స్ట్రీట్ స్టైల్ చికెన్ కబాబ్లా ఉంటుంది. బండి మీద చేసేవాళ్ళు ఇలాగే చేస్తారండి. నేను కూడా అదేలా చేయబోతున్నాను. ఇంట్లోనే కరకరలాడుతూ చికెన్ కబాబ్ని తయారు చేసుకోవచ్చు. మీరు కూడా ఈ రెసిపీని ఒకసారి ట్రై చేసి వేరే లెవెల్ ఉంది అని చెప్తారు. అలా ఉంటుంది ఈ chicken kabab టేస్ట్. చూస్తుంటేనే నోట్లో నీరు ఊరిపోతుంది కదా, అందుకే లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఫస్ట్ ప్రాసెస్, మిక్సింగ్ బౌల్ తీసుకోండి. ఈ మిక్సింగ్ బౌల్ని తీసుకున్నాక నేను 1 కేజీ చికెన్ తీసుకున్నానండి. చికెన్ని 2-3 సార్లుగా వాష్ చేసి నిమ్మరసంతోనూ ఉప్పుతోనూ బాగా క్లీన్ చేసుకోండి. స్మెల్ అనేది రాకుండా ఉంటుంది. ఈ 1 కేజీ చికెన్ తీసుకున్నాక ఇందులోకి 2 స్పూన్స్ దాకా ఉప్పుని తీసుకోండి. మనం ఫ్రై చేయాలి కాబట్టి చికెన్కు ఉప్పు బాగా పట్టించాలండి. ఇప్పుడు 2 స్పూన్స్ దాకా కారంని వేసుకోండి. కారం అనేది ఎక్కువగానే ఉండాలండి ఫ్రైకి, అప్పుడే టేస్ట్ అనేది బాగుంటుంది. స్పైసీగా కూడా ఉండాలి. 2 టేబుల్ స్పూన్ ధనియాల పొడిని కూడా వేసుకోండి. 2 టేబుల్ స్పూన్ గరం మసాలాని వేసుకోండి. ఇందులోకి మనం చికెన్ కబాబ్ని ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి chicken kabab పొడిని 1 టేబుల్ స్పూన్ దాకా వేసుకోవాలండి. మార్కెట్లో అవైలబుల్గా ఉంటుంది. 1 టేబుల్ స్పూన్ చికెన్ మసాలాని కూడా వేసుకోండి. ఇవి రెండు వేసుకున్నాక 4 పచ్చిమిరపకాయలను సన్నగా కట్ చేసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ని ప్రిపేర్ చేసుకొని వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచిందైతే టేస్ట్ బాగుంటుందండి. తర్వాత లెమన్ తీసుకొని నిమ్మరసాన్ని వేసుకోవాలి. కసూరి మెతిని కూడా యాడ్ చేసుకోవాలండి. మీ దగ్గర కసూరి మెతి లేదు అనుకుంటే స్కిప్ చేసేయచ్చు. నెక్స్ట్ ఇందులోకి 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోండి. ఆయిల్ వేసుకున్నాక కొంచెం పుదీనాను, సన్నగా తరిగిన కొత్తిమీరను, కరివేపాకును కూడా వేసుకోండి. ఇది మొత్తాన్ని బాగా చేతులతో కలుపుకోవాలండి. మనం వేసుకున్న పౌడర్స్ ఇవన్నీ కూడా చికెన్కి బాగా పట్టించాలి.
ఇందులోనే ఒక గుడ్డుని తీసుకొని పగలగొట్టుకొని వేసుకోండి. గుడ్డుని వేసుకోవటం వలన chicken kabab అనేది కరకరలాడుతూ క్రిస్పీగా వస్తుందండి chicken kabab. గుడ్డుని వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. గుడ్డులోని సొనను బాగా కలిసేటట్టు కలుపుకోవాలండి. ఇదంతా కూడా కలిపేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ కార్న్ఫ్లోర్ పౌడర్ని అలాగే 2 టేబుల్ స్పూన్ మైదా పౌడర్ని వేసుకోవాలండి. ఇదంతా ఒకసారి బాగా కలుపుకోవాలండి. చేతులతో బాగా కలిపేసుకోవాలండి. ఎక్కడ కూడా పౌడర్ అంతా చికెన్కి పట్టించేలా కలుపుకోవాలి. లాస్ట్గా ఫుడ్ కలర్ని కొంచెం వేసుకోండి. ఫుడ్ కలర్ లేదు వద్దనుకుంటే కూడా స్కిప్ చేసేసుకోవచ్చండి. ఇదంతా ఒకసారి మళ్ళీ కలుపుకున్నాక చికెన్ పైన మూత పెట్టేసి 2 గంటల పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకున్నారంటే చికెన్ అంతా కూడా బాగా మ్యాగ్నెట్ అయ్యి క్రిస్పీగా chicken kabab రెడీ అయిపోతుందండి. నెక్స్ట్ ప్రాసెస్, స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అవ్వాలండి. అప్పుడే మనం చేసుకుంటున్న ఈ చికెన్ అంతా కూడా బాగా ఫ్రై అవుతుందండి. అలాగే చికెన్ పకోడీ ఎలాగైతే వేసుకుంటామో కొంచెం కొంచెంగా తీసేసుకొని ఆయిల్లో వేసేసుకోండి.
చికెన్ని వేసుకున్న వెంటనే తిప్పుకోకుండా కొంచెం సేపు ఆగి తిప్పుకోవాలండి. అప్పుడే చికెన్ అనేది బాగా ఫ్రై అవుతుంది. ఈ చికెన్ని స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే ఫ్రై చేసుకుంటేనే చికెన్ అనేది ఫ్రై అవుతుంది. హై ఫ్లేమ్లో పెట్టుకున్నారంటే చికెన్ అనేది కలర్ మారుతుంది కానీ లోపల అంతగా ఫ్రై అవ్వదండి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఈ ప్రాసెస్ని మనం చేయాలి. ఇలా ఫ్రై చేసుకుంటేనే chicken kabab అనేది బాగా అవుతుందండి. తరువాత ఏంటంటే ఈ చికెన్ ఫస్ట్ వేసుకున్నప్పుడు 50% ఫ్రై చేసుకోవాలండి. ఇలా తీసుకునేసి 50% ఫ్రై చేసుకొని ఒక జల్లెడ దాంట్లో వేసేసుకోవాలండి. తర్వాత ఆయిల్ అంతా కూడా బాగా హీట్ అయ్యాక తర్వాత ఈ చికెన్ తీసుకొని ఆయిల్లో వేసేసుకోండి. బయట బండి మీద కూడా ఇలాగే ఈ విధంగానే ప్రాసెస్ ఉంటుందండి. ఈ విధంగా మనం చికెన్ని ఫ్రై చేసుకోవాలండి. చూసారు కదా, చికెన్ అనేది 90% బాగా ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చికెన్ మొత్తాన్ని కూడా తీసుకునేసి పక్కన పెట్టేసుకోవాలండి. తర్వాత ఆయిల్ని బాగా హీట్ చేసేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్నాం కదా ఇంతకు ముందు చికెన్ మొత్తాన్ని కూడా వేసేసుకోండి. ఇలాగ 50-50 ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే chicken kabab అనేది కరకరలాడుతూ క్రిస్పీగా ఉంటుందండి. లాస్ట్గా ఈ ప్రాసెస్ అంతా కూడా కంప్లీట్ అయిపోయిన తర్వాత ఇందులోకి కరివేపాకుని, పచ్చిమిరపకాయలని వేసుకొని ఫ్రై చేసేసుకోండి. ఫ్రై చేసుకున్నాక చికెన్లోకి వేసేసుకొని ఇది మొత్తాన్ని కూడా బాగా కలుపుకోవాలండి. చూసారు కదా, ఇదే విధంగా కలిపేసుకోవాలి. లాస్ట్గా ఇందులోకి కొంచెం సన్నగా తరిగిన కొత్తిమీరను కూడా యాడ్ చేసుకోండి. కొత్తిమీరను కూడా యాడ్ చేసుకున్నాక కలిపేసుకోండి. ఇదే విధంగా చేసుకున్నారంటే chicken kabab రెడీ అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ప్లీజ్ లైక్, సబ్స్క్రైబ్ అండి.